Aduri గ్రూప్లో మార్కెటింగ్గా డైరెక్టర్గా పనిచేస్తున్నాను. మేము ఇప్పుడు ఆదూరి వచ్చి 23 ఇయర్స్ అవుతుందండి. మనకి ఇక్కడ ప్రాజెక్ట్ ఏంటంటే ప్రతి హైవేలో ప్రాజెక్ట్స్ ఉన్నాయి. వరంగల్ హైవే, విజయవాడ హైవే, ఇటు బెంగళూరు హైవే, ముంబై హైవేలో. ఇక్కడ ఇంకోటి ఏంటంటే సార్, మీది మధ్య తరగతి వాళ్ళకు కూడా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కూడా మనకు అవకాశం ఉంది. లోన్ పర్పస్ కూడా ఉంది, లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇక్కడ లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు మన ప్రాజెక్ట్స్ ఉన్నాయి. 60 feet road, 100 feet road and exactly commercial bits కూడా అవైలబుల్ ఉన్నాయి. అంటే ఏ తరగతి వాళ్ళకు ఆ విధంగా మన దగ్గర ప్రాజెక్టు డిజైన్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ హెచ్ఎండి లేఅవుట్, మూడా లేఅవుట్, మనకు డిటిసిపి లేఅవుట్, ఫామ్ అండ్ ఈ విధంగా మనకు లేఅవుట్ అప్రూవల్ ఉన్నాయి సార్. క్లియర్ టైటిల్ ఉంది, 10 years free maintenance and clear టైటిల్లో మనము లింక్ డాక్యుమెంట్ 30 ఇయర్స్ లింక్ document కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ సర్వీస్ కూడా చాలా బాగుంటుంది. మీరు డెవలప్మెంట్ కూడా నెంబర్ 1లో మనకు అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. హెచ్ఎండి టీవీ నుంచి, ఎన్టీవీ మహా న్యూస్ నుంచి కూడా డెవలప్మెంట్లో నెంబర్ 1గా మన కంపెనీ పేరు అనేది చూస్తున్నాం సార్. ఆల్రెడీ డెవలప్మెంట్లో మనం మా పేరుంది. ఆ విధంగా మనకి ఇంకోటి ఏంటంటే కస్టమర్ కూడా ఫ్రీ రీసార్ట్ మెంబర్షిప్ అనేది ఇవ్వడం జరుగుతుంది సార్. ఇక్కడ వరకు ఎవరు ఫ్రీ మెంబర్షిప్ ఇవ్వడం లేదు, మినిమం దాని ఛార్జెస్ తీసుకుంటారు. ఆల్రెడీ చాలా వరకు ఏంటంటే రిసార్ట్ మెంబర్షిప్ ఇస్తామని అంటారు, బట్ మేము అలా కాదు, ఆల్రెడీ రిసార్ట్ కంప్లీట్ చేసి కూడా మేము చూపించినాం సార్. బెంగళూరు హైవే చూసుకుంటే రిసార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. అక్కడ మనం రీసెంట్గా కూడా కస్టమర్ వెళ్ళి అక్కడ ఎంజాయ్మెంట్ 31st night కూడా అక్కడికి వెళ్ళి చేసుకోవడం, ఎంజాయ్ చేయడం కూడా జరిగింది. అలాంటి అవకాశాలు మనం ఏదైతే కంపెనీ సిఎండి సార్ ఏదైతే అగ్రిమెంట్లో మనం ఏదైతే డెవలప్మెంట్ ఇస్తున్నామని చెప్తాడో మాటకు అంతకంటే బెటర్గానే, అంతకంటే డెవలప్మెంట్లో సార్ ముందుగానే డెవలప్మెంట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ప్రాజెక్టు డెవలప్ కంప్లీట్ ఆల్మోస్ట్ ప్లాట్లు కంప్లీట్ అయినా కూడా డెవలప్మెంట్ చేసి ఇవ్వడం కూడా మన ఆదూరి గ్రూప్ అనేది చేసి నిరూపిస్తుంది sir. Thank you, thank you so much.